చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం 89 పెద్దూరులో తెలుగుదేశం పార్టీ మాజీ ఎంపీటీసీ నరసింహులు మరియు అతని అనుచరులపై బుధవారం రాత్రి వైసీపీ శ్రేణులు దాడికి పాల్పడ్డారు. బాధితుల కథనం మేరకు తాము గడిచిన సార్వత్రిక ఎన్నికలలో తెలుగుదేశం పార్టీకి పనిచేశామని అందుకు రోడ్డుపై కాపు కాసి వైసీపీకి చెందిన సత్య అతని అనుచరులు 10 మంది కలిసి తమపై దాడికి పాల్పడ్డారని తమను దుర్భాషలాడుతూ దాడి చేశారని పేర్కొన్నారు. వారి నుంచి తప్పించుకుని ఎక్స్ ఎంపీటీసీ నరసింహులు మరియు అతని అనుచరులు రామకుప్పం పోలీస్ స్టేషన్ను ఆశ్రయించి పోలీసులకు ఫిర్యాదు చేశారు. గతంలో కూడా రెండుసార్లు ఇలాంటి ఘటన చోటు చేసుకోవడం, తదనంతరం పోలీస్ శాఖ 89 పెద్దూరులో కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసి గ్రామస్తులకు అవగాహన కల్పించినా మళ్లీ ఇలాంటి ఘటనలు జరగడం చర్చనీయాంశమైంది. ఈ సంఘటనపై రామకుప్పం పోలీసులు దర్యాప్తు చేసి వివరాలు తెలపాల్సి ఉంది.
నా పేరు నరసింహులు, ఎక్స్ఎంపీటీసీ 89 పెద్దూరు గ్రామ పంచాయతీ, ఆర్మపేట గ్రామము. నేను బెంగళూరు నుండి సొంత గ్రామం ఆర్మపేటకు వస్తూ ఉంటే ఈరోజు 89 పెద్దూరులో ఇది వైసీపీ నాయకులు మమ్మల్ని మా కారుని అడ్డగించి మరణాయుధాలతో వాడు రౌడీ షీటర్ సత్యేంద్ర, వాళ్ళ మామ వెంకటేశు, చంద్ర, వాలంటీర్ చంద్ర, ఈ ముగ్గురు మమ్మల్ని మరణాయుధాలతో నా పైన, మా మిత్రులు మా గణపతి, చంద్రబాబు ముగ్గురు పైన దాడి చేసి వైసీపీ నాయకులు చాలా గాయపరిచినారు. మీరు ఎట్లరా మీరు 13వ తేదీ tdp కోటేస్తారు, మీ అంత చూస్తాము, మిమ్మల్ని 4వ తేదీ తర్వాత చంపేసి మిమ్మల్ని శాశ్వతంగా సమాధి చేస్తాము అని దుర్భాషలాడి మరణాయుధాలతో మా పైన దాడి చేసినారు సార్ వైసీపీ నాయకులు. దానికి మేము అక్కడి నుంచి తప్పించుకొని వచ్చి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం సార్. మాకు ప్రాణభయం ఉంది సార్, చాలా తొందర పెడతా ఉన్నారు పెద్దూరులో. ఇది మళ్ళీ మా ఊరు వాళ్ళ పైన అటాక్ చేయడం మూడోసారి సార్. ఇది ఎలక్షన్ రోజు ఒకసారి అటాక్ చేసినారు, మళ్ళీ మధ్యలో ఒకసారి అటాక్ చేసినారు శేషాద్రి పైన, ఈరోజు మా పైన అటాక్ చేసినారు సార్. వరుస దాడులతో ఆర్మపేటలో గ్రామంలో ప్రజలు చాలా భయపడతా ఉన్నారు సార్. మీరు దీనిపైన తగు చర్య తీసుకొని మాకు న్యాయం చేయాలని, వాళ్ళపైన యాక్షన్ తీసుకోవాలని కోరుతున్నాం సార్. వాళ్ళని ఇట్లా వదిలేస్తే తొందర అయిపోతుంది సార్. ఆర్మపేటలో కష్టం ఉంది సార్. ప్రజలు రామకుప్పం టౌన్కి పోవాలంటే మా ఊరు ప్రజలు భయపడిపోతూ ఉన్నారు సార్. రౌడీ షీటర్ సత్య వల్ల వాడు తెల్లారి నుంచి తాగేసి మరణాయుధాలు చేతిలో పట్టుకొని తెల్లారి నుంచి సాయంత్రం వరకు చాలా భయభ్రాంతులు చేస్తూ ఉన్నాడు సార్. ఆర్మపేట నుంచి ఒక బండి బయలుదేరితే ఆ బండిని అడ్డగించడము, గొడవలు చేయడము, వాళ్ళని కొట్టడము, వాళ్ళ జోబీలో డబ్బులు ఉంటే తీసుకోవడము, సెల్ ఫోన్లు పెరుక్కోవడము, ఇలా నిత్యకృత్యంగా చేస్తూ ఉన్నాడు సార్. దయచేసి మీరు యాక్షన్ తీసుకునే వాడిని రౌడీ షీటర్ని శాశ్వతంగా జైల్లో పెట్టాలని కోరుకుంటున్నాం సార్.